ఇంకా అరసెంట్ ఏం చేసుకుంటామని ఏం చేస్తారు, అది కూడా కొడుకులు తీసుకుంటారు. అలాగనే తల్లిదండ్రులు చేసిన తప్పులు శాపాలు కూడా పిల్లల మీదకి వస్తాయి. ఆ శాపము మనల్ని వెంటాడుద్ది. ఈరోజు మన టైటిల్ ఏంటంటే శాపము నిన్ను వెంటాడుతుంది, నిన్నది విడవదు. ఎన్ని సంవత్సరాలైనా విడిచిపెట్టదంట, తరాలైనా శాపము విడిచిపెట్టదు. ఇంత కరెక్ట్గా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కొన్ని జీవితాలు అలా ఉన్నాయి కాబట్టి. ప్రసంగి గ్రంథములో ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనములో అంటాడు, శిక్షకు అంటే చేసిన తప్పుకు శిక్ష రాకపోవటం వలన వాళ్ళు మనస్ఫూర్తిగా తప్పు చేయడానికి ఇష్టపడతారంట. ఆ చదువమ్మా, చదవాలి, చదవకుండా చెప్తున్నా తల్లి నీకు వందనాలు. పదకొండు ఎనిమిది పదకొండు ప్రసంగి గ్రంథము. ఆ గట్టి చదువయ్యా. దుష్క్రియకు తగిన శిక్ష తొందరగా రాకపోవటం చూసి మనుషులు భయము విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేస్తారు. చాలు. మనుషులు ఏం చేస్తారంట? చేసిన తప్పుకు శిక్ష రాకపోవటం రాకపోవటం చూసి ఆ ఇంకా ఏం కాదులే అనుకొని తప్పు చేయటానికి, పాపం చేయటానికి, అర్థమవుతుందా? ఏం చేస్తారు? దేవుడు ఏమంటున్నాడంటే నీ శాపం నీ ఒడిలోనే ఉంటుంది. ఏందంట? నిప్పు వేసుకుంటే, నిప్పులు అంటే అప్పుడు పొయ్యి ఉండేది, ఇప్పుడు గ్యాస్ కదా. కట్టెల పొయ్యి నిప్పు పెట్టి నిప్పు నిప్పులు అవుతాయి కదా, బొగ్గులు కాకముందు కట్టెలు కాలిన తర్వాత ఏమవుతాయి? నిప్పులు అవుతాయి. నిప్పులు తీసుకొని చెంగులో వేసుకుంటే చెంగు కాలుతుందా కాలదా కదా? మందపాటి గుడ్డ అయితే, బొంత లాంటిది అయితే కొద్దిగా లేటుగా పొగలు వచ్చి చిన్నగా కాలిద్ది. కానీ నిప్పు అయితే ఖచ్చితంగా కాలిద్ది. అలాగనే మన జీవితంలో చేసిన పాపము ఆగదు, అది దాగదు, అది వెంటాడుతుంది అని లేఖనము సెలవిస్తుంది. మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనములో ఆహాబ్ అనే రాజు ఉన్నాడు. యెజెబెల్ అనే భార్య రా రాజకుమార్, ఆమె పేరు ఏమంటే రాకు రాణి ఉంది. రాజు భార్య రాణి, ఆమె పేరు యెజెబెలు. భర్త భార్య కలిసి ఏం చేశారంటే నాబోతు అనే ఆయన పొలాన్ని అక్రమంగా తీసుకొని రాళ్ళతో కొట్టి చంపిస్తారు, అబద్ధ సాక్ష్యం పలికించి. స్పీడ్గా చెప్పాలి, టైం కొంచెమే ఉంది. ఏం చేస్తారు? ఇద్దరు మనుషులు కుదుర్చుకొని, ఇదిగో నాబోతు అబద్ధం ఆడాడు, రాజును దూషించాడు, దేవుణ్ణి దూషించాడని రాళ్ళతో కొట్టి చంపండి అని ఇద్దరిని కుదుర్చుకొని, డబ్బులు ఇచ్చి కుదుర్చుకొని అబద్ధ సాక్ష్యము పలికించి నాబోతుని చంపిస్తారు.
దేవుని వాక్కు ఆహాబు దగ్గరకు వస్తుంది. ఏలియా వచ్చి అంటాడు, నువ్వెంతో సంతోషిస్తున్నావో తోట కొరకు నువ్వు నాబోతుని చంపించావు, ఒక నిర్దోషి రక్తము ప్రవహించింది, అలాగే నువ్వు కూడా నీ రక్తము కుక్కలు నాకుతాయి. నీకు ఈ సలహా ఇచ్చినందుకు యెజెబెలు ఈ వేలు తప్ప ఏముండదు, అంతా ఆమెను కుక్కలు తినేస్తాయి అని చెప్తాడు. నీ సంతతిని నీ సంతతి రక్తాన్ని కుక్కలు నాకుతాయి అని చెప్తాడు. అయితే అప్పుడు ఏం చేస్తాడంటే ఆహాబు ఏడ్చి ఉపవాసం ఉండి గోనె పట్టు కట్టుకొని ప్రార్థన చేస్తాడంట. ప్రార్థన చేసినప్పుడు అప్పుడు ఏం జరిగిద్దంటే ఆహాబు మీదకి వచ్చే శిక్ష వారి పిల్లల మీదకి, సరేలే నువ్వు బాధపడుతున్నావు, కన్నీరు కారుస్తున్నావు కాబట్టి ఆ శాపము నీ మీదికి రానియను, నీ పిల్లల తరములో అది ఆ శాపం ఉంటుంది అని చెప్పాడు దేవుడు. అంతే. నా మాట చదువమ్మా, ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది. ఆహాబు నాకు భయం అంటే దేవునికి భయపడి అమ్మా వినయముగా ప్రవర్తించుట చూచితివా, నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయం అతని కాలమందు సంభవింపకుండా ఆపి అతని కుమారుణ్ణి కాలమందు అతని కుటుంబుల కుటుంబీకుల మీదకి నేను రప్పించి. చూసారండి, మీరు అనుకుంటారు ఆ గాలైనా ధూళైనా దుమ్మయ్యైనా అయ్యి పిల్లల్ని సాదుకోవాలి. ఈ మాట లోకంలో ఉన్న దీన్ని ఏమంటారు? శాస్త్రం అంటారు, సామెత అంటారు. ఏమంటారు? గాలయ్యో గడ్డయ్యో కొమ్మయ్యో మట్టయ్యో తినో ఇంకా అంటారు, లేదు మనం అనకూడదు. తిని పిల్లల్ని ఏం చేయాలంట? ఏదో ఒక తప్పో ఒప్పో చేసి పిల్లల్ని సాదుకోవాలి అంటారు. కానీ తప్పు చేస్తే తప్పు ఆ పిల్లల మీద కూడా వస్తుంది. ఇక్కడ తండ్రి తల్లి కలిసి చేసిన తప్పు పిల్లల మీదకి వచ్చింది. దేవుడు ఏం చేశాడు? సరేలే నువ్వు పశ్చాత్తాపడ్డావు, ప్రార్థన చేసావు, ఉపవాసం ఉండావు, గోనె పట్ట కట్టుకున్నావు, వినయముగా ప్రవర్తిస్తున్నావు కాబట్టి నీ శాపం నీ మీద ఉండకుండా నీ పిల్లల తరములో నెరవేరుస్తానన్నాడు. నీ తప్పు తీసేస్తానని చెప్పలే, గుర్తుపెట్టుకోండి. నువ్వు చేసిన పాపం తీసేస్తానని చెప్పలా. అర్థమవుతుందా? ఇది రాజుల కాలంలో జరిగింది. ఇప్పుడైతే ఒకవేళ తెలిసి తెలియక తప్పు చేసి క్షమాపణ అడిగి ప్రార్థన చేసి మారు మనసు పొంది మరలా ఆ తప్పు చేయకుండా ఉంటే యేసు రక్తంలో నీ పాపాలన్నీ కడగబడతాయి. ఆ తర్వాత నువ్వు తప్పు చేయకుండా ఉంటే అంతకు ముందు చేసిన నీ పాపాలని కడగబడ్డాయి కాబట్టి నీ పిల్లల మీదకి ఆ శాపం రాదు. అర్థమవుతుందని చెప్పే మాటలో అంతకుముందు నువ్వు రక్షణ పొందక ముందు చేసిన పాపాలు నీ బిడ్డల మీదకి, నీ మీదకి, నీ కుటుంబం మీదకి, నీ కుటుంబ సభ్యుల మీదకి రావు. ఎప్పుడు? మారు మనసు పొంది రక్షణ పొందిన తర్వాత. అర్థమవుతుందా? అయితే ఆనాడు రాజుల కాలంలో యేసు ప్రభు ఈ లోకానికి రాలేదు, తన ప్రాణం ఇవ్వలేదు, పాపం కడిగిన వాళ్ళు లేరు. అప్పుడు బలులు అర్పించేవారు. అప్పుడు పాప పరిహారం లేదు, బలిని అర్పిస్తేనే పరిహారం అన్నట్లుగా ఉండేది. అయితే అప్పుడు తల్లిదండ్రులు చేసిన పాపం ఏమైంది? కుమారుల మీదకి వచ్చేసింది. ఇప్పుడు ఈ ఆహాబు కుమారులు ఎప్పుడు చనిపోయారంటే అదే రాజులు రెండవ రాజుల గ్రంథము పదే అధ్యాయము ఏడవ వచనములో డెబ్బై మంది తలలు తెలిసిందా నరికి గంపలో పెట్టారు, కుప్ప వేశారంట. ఎవరు చేసిన తప్పు చెప్పండి? తల్లిదండ్రులు చేసిన తప్పు పిల్లల మీదకి వచ్చింది. డెబ్బై మంది తలలు. చూసుకోండి ఆ వాక్యము, చదవాలనుకుంటే చదవండి టకటక. కావున ఆ తాకీదు తమకు ముట్టినప్పుడు డెబ్బది మంది రాజకుమారుల తలలను ఆ వారి తలలను గంపలో పెట్టి యెజ్రెయేలు ఉన్న అతని వద్దకు పంపిరి. అర్థమవుతుందా? అదంత పెద్ద స్టోరీ, కానీ కొంచెం షార్ట్ కట్లో మీకు చెప్తున్నా. శాపం గురించే నేను చెప్పేది. అది ఎందుకు జరిగిందంటే దాని కింద వచ్చిన వాళ్ళలో ఉంటుంది. అది దేవుడు పలికిన మాట కాబట్టి అది నెరవేర్పు జరిగింది. ఏలియా ద్వారా చెప్పబడిన మాట నెరవేర్పు జరిగిందంటే శాపం ఎక్కడికి వస్తుంది? పిల్లల మీదకి వస్తుంది. తల్లిదండ్రులు చేసిన తప్పు పిల్లల మీదకి వస్తుంది. ఇప్పుడు దానికి ఆధారం ఈ వాక్యమే. అర్థమవుతుందమ్మా? మీరు చేసే తప్పులు పిల్లల మీదకి రావంటానికి లేదు. ఎందుకంటే ఆధారం వాక్యం కనపడుతుంది కదా. ఒక్కరిని చంపించారు, అబద్ధ సాక్షులు ఇద్దరు నిలబెట్టి ఒక్కరిని చంపించారు. ఇప్పుడు ఎంతమంది చనిపోయారు? ఆ రాణి అబద్ధమాడి ఆ ఇద్దరిని కుదిర్చి అతన్ని చంపించినందుకు కుక్కలు తిన్నాయామని ఈ ఏళ్ళు మాత్రమే ఉన్నాయి, ఈ దేహం అంతా తినేశాయి. అర్థమవుతుందా? ఏమైంది? దేహం అంతా తినేసి ఏళ్ళు మాత్రమే మిగుల్చాయంట. అది దేవుడి యొక్క శాపం. మనం చేసిన పాపం మన బిడ్డల మీదకి వస్తది. జాగ్రత్త. నువ్వు సంపాదించిన ఆస్తి ఎలా పంచుకుంటున్నారో నువ్వు కూడబెట్టే శాపాన్ని కూడా వాళ్ళు పంచుకోవాల్సి వస్తుంది. అందుకే పిల్లలు పుట్టకుండానే పోతాయి, పిల్లలు పుట్టగానే చనిపోతారు. అది కుటుంబానికి ఉన్న శాపం.
కొంతమందికి వెంటాడుతుంది ఆ శాపం, తెలుసుకోలేకపోతున్నారు ప్రజలు. ఎందుకు ఇలా జరుగుతుందంటే వాళ్ళ పాపపు బుద్ధిని మానుకోలేక కడుపున పుట్టిన బిడ్డల్ని కోల్పోతున్నారు. దేవుడు అన్నాడు, నీ ఇంట్లో ఏమన్నాడు? ఈడ్చుకపోయిన మ్యా ఈడ్చుకపోయినది ఏది ఉండదు, గొడ్రాలైనది ఏది నీలో ఉండదు, నీ సంతతి విస్తరిస్తుంది అని ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో అన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడు దేవుడు. లేకుంటే నా మాట వినకపోతే నువ్వు ఇల్లు కడతావు కానీ ఇంట్లో ఉండలేవు. అర్థమైందా? పెళ్లి చేసుకుంటావు కానీ భార్యతో ఉండలేవు, పొలం పంట వేస్తావు కానీ ఆ పొలం నువ్వు తినలేవు, నువ్వేం సంపాదించినది మంది పాలవుద్ది కానీ కాదు అని చెప్పాడు. ఎందుకు? దేవుని శాపం. అందుకే ఇక్కడ కొంతమందికి అలా జరుగుతుంది. అది జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? మారు మనస్సు పొంది రక్షణ పొంది నీ పాపాలన్నీ కడుక్కోవాలి. తల్లిదండ్రులు చేసిన పాపాలు కూడా బిడ్డల మీదకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? రక్షణ పొందాలి. అప్పుడు నీ పాప విమోచన జరిగింది. ఇక్కడ డెబ్బై మంది కుమారుల తలలు మనము చూస్తున్నాము. మరలా అదే డెబ్బై మంది కుమారుల తలలు నరకబడ్డాయి ఒక్క రాతి మీద. ఇప్పుడు ఈ రాజు కుమారుని నరికింది వేరే రాజు, కానీ అక్కడ ప్రజలు. కానీ ఇక్కడ సొంతంగా ఒక తండ్రికి పుట్టిన అన్నే తల్లులు వేరు. ఒక తండ్రికి పుట్టిన కుటుంబమే అన్నే ఏం చేశాడు తెలుసా? డెబ్బై మంది తమ్ముల్ని తలలు నరికింపి చేపించాడు. ఆయన పేరు అబీమెలెకు. గిద్యోను కుమారులు డెబ్బై మంది. న్యాయాధిపతుల గ్రంథం తీయండి, చెప్పటం కంటే చూపిస్తే బాగుంటుంది. తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం. ఆ ఆ ఇశ్రాయేలు మీద ఆ అప్పుడు ఆ ఆ ఏం చేశాడు? డెబ్బై మంది కుమారులకి. ఎవరు వాళ్ళు? తమ్ముళ్ళు, తల్లులు వేరు. గిద్యోను భార్యకు, సొంత భార్యకు పుట్టిన వాళ్ళు డెబ్బై మంది కుమారులు. సొంత భార్యలకి అనేక మంది భార్యలు ఉన్నారంట గిద్యోనికి. అయితే ఒక ఆమె ఉపపత్ని ఉందంట. ఉపపత్ని అంటే ఆమె సైడు ఉంచుకున్నామంటారు. అది నేను చెప్తే నాకు నవ్వు వస్తుంది. ఉపపత్ని అయితే సెకండ్ సెటప్ అన్నమాట. ఇదైతే బాగా అర్థమైంది కదా. ఆమె సెకండ్ సెటప్ పుట్టిన ఆయన అబీమెలెకు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే షెకెముకు షెకెములో ఉపపత్ని ఉండేది. ఇక్కడ రెఫీదీములో సారీ ఓప్రాలో అసలు భార్య ఆయన కుటుంబం ఉండేది.
ఆ అసలు భార్య ఆ భార్యలకు పుట్టిన పిల్లలు ఓప్రాలు అనే ఊర్లో ఉండేవాళ్ళు. షెకెములేనేమో ఉపపత్ని అంటే సెకండ్ సెటప్ ఉండేది. ఆమెకు పుట్టిన ఆయనే అబీమెలెకు. అబీమెలెకు వాళ్ళ ప్రజలతో మాట్లాడతాడు వచ్చి. ఇప్పుడు అమ్మమ్మ గారి ఊరు అన్నమాట షెకెము వాళ్ళంటే అమ్మమ్మ గారి ఊరు. ఆడికొచ్చి అంటాడు, గిద్యోను చనిపోతాడు, నా కళ్ళు వినాలి, గిద్యోను చనిపోతాడు. గిద్యోను చనిపోయినాక డెబ్బై మంది రా డెబ్బై మంది వచ్చి మిమ్మల్ని ఏలితే బాగుంటుందా, లేకుంటే మీ మీ ఇంటి అంటే ఇప్పుడు అమ్మమ్మ గారి ఇల్లు కదా, ఇప్పుడు షెకెము నేను నేను ఒక్కరిని పరిపాలిస్తే బాగుంటుందా, డెబ్బై మంది రాజులు కావాలా నేను ఒక్కరిని కావాలనా, మీరే మాట్లాడుకోండి అంటే వాళ్ళు ఏం చేస్తారంటే, ఎంత అనుకున్నా కానీ మన దగ్గరోడు మన మనం మన అమ్మాయికి పుట్టినోడు కాబట్టి మనల్ని బాగా చూసుకుంటాడని ఏమంటారంటే, నువ్వే మాకు రాజుగా ఉండాలని అబీమెలెకు తట్టు షెకెము ప్రజలందరూ మాట్లాడతారు. అది బాగానే ఉంది. తర్వాత ఆయన కంట వెండి తీసుకొచ్చి ఇస్తాడంట. ఇదంతా చదవాలంటే చాలా టైం పట్టిద్ది. తీసుకొచ్చి ఇచ్చినప్పుడు పోకిరోళ్ళని ఎమ్మడి పెట్టుకొని చిల్లర అల్లరి చిల్లరగా ఏ పని పాట లేకుండా కొంతమంది బజార్లు ఎమ్మడి తిరుగుతారు కదా, ఇంకేం పని పాట ఏముండదు, తాగేదానికి తినేదానికి తిరగడానికి వస్తారు. బండ్ల మీద మామూలుగా ఆటలకని ఆట నీటని ఉత్తిగా ఫ్రీగా తిరుగుతారు. వాళ్ళకి అన్నం పెట్టడమే సగం దరిద్రం. అసొంటి ఊకే పిచ్చి పిచ్చిగా తిరిగే పిల్లలకి అన్నం పెట్టే కంటే ఎప్పుడు తప్పాలి అప్పుడు ఒక గిద్దెడు వండుకొని తిని తల్లిదండ్రులు శుభ్రంగా పనికి పోతే మూడు రోజులు కడుపు మాడితే వాళ్ళ కష్టం అర్థమైద్ది. అయ్యగారు చెప్పినాడు, బల్లె కూర్చొని పబ్జీలు ఆడేవారికి మీరు పొద్దుగూలు బో పెడుతుంటే వాడు మీ మాట ఎందుకంటాడు? మూడు రోజులు కడుపు మాడితే పేగులు తిరుగుతుంటే అప్పుడు అబ్బా అమ్మ అయ్యా బువ్వ అనేది అర్థమైద్ది. కానీ కడుపు నిండా పెట్టి మీరు బల్లె కూర్చోబెడితే వాడికి ఎందుకు వస్తుంది? వాడు తిరుగుతూనే ఉంటాడు. అయితే ఇక్కడ అలా తిరిగే వారిని ఎంట పెట్టుకొని వెళ్ళి డెబ్బై మంది తమ్ముల్ని ఏం చేపించాడు? చంపారు. చంపిన తర్వాత మూడు సంవత్సరాలు షెకెము ప్రజల్ని ఇశ్రాయేల్ని పరిపాలించాడు. పరిపాలించిన తర్వాత ఆయన చేసిన హత్య పాతకం ఆగల. అర్థమైందా? అమ్మమ్మ గారు ఊరోలే అందరు సపోర్ట్ చేసేవాళ్ళే, కానీ పైనుంచి వచ్చే శాపం ఎప్పుడు ఆగదు. మూడు సంవత్సరాల తర్వాత మరల ఏమైంది? దేవుడు జ్ఞాపకం చేసుకుని ఈయన మీదకి శిక్షని రప్పించాడు. శిక్షని రప్పించిన తర్వాత వాళ్ళందరూ వీళ్ళకి శత్రువులయ్యారు. ఎవరయ్యారు? మనము ఎవరిని చెడగొట్టాలనుకుంటామో, అర్థమవుతుందా? అప్పటికి మనది సరే, అంతవరకు చెడగొట్టిన తర్వాత వాళ్ళు చెడిపోయిన తర్వాత నువ్వు నవ్వి సరదాగా సంతోషంగా కొన్నాళ్ళు మాత్రమే, తర్వాత ఆ శాపం వల్ల నీకు రిపీట్ అయిద్ది, రివర్స్ అయిద్ది. ఎవరి ద్వారా వీళ్ళు పాడైపోవాలని మనసులో ఆశ కలిగి ఉందో వాళ్ళు మంచి అవుతారు, నువ్వు చెడైతావు. అర్థమవుతుందా? అదంతా సీన్ రివర్స్ అవుతుంది. ఇక్కడ అంతే అయింది. షెకెం ప్రజలందరూ వీళ్ళకి వ్యతిరేకులయ్యారు, వాళ్ళని చంపుతున్నాడు. ఇక ఒక్కడు మాత్రం మిగులుతాడు.
ఆ డెబ్బై మందిలో ఒక్కడి మిలిగొచ్చి అంటాడు, షెకెం వాసులారా, మా తండ్రి ఎంత కష్టపడి మిమ్మల్ని ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించాడో, ఈ ప్రాంతాలను రక్షించాడో, కానీ మీరు మాకు చేసిన ద్రోహాన్ని దేవుడు చూస్తున్నాడు. మీరు ముళ్ళ కంపని రాజుగా ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి వానిలోంచి అగ్ని బయలుదేరి మిమ్మల్ని అందరినీ తగలబెట్టింది, ఇది నా శాపమని వెళ్ళి దాచుకుంటాడు. ఎందుకంటే ఈయనను కూడా అబీమెలెకు చంపిస్తాడని. అలా జరిగిన తర్వాత ఈ యుద్ధాలు ఇంకా జరుగుతుంటే ఎవరికి వాళ్ళ ప్రజలకు వాళ్ళ ఏ అమ్మమ్మ గారని తీసుకొచ్చి మనవని నిలబెట్టుకున్నారో ఇప్పుడు ఆ మనవడే ఆ ఇంటికి శత్రువు అయ్యారు, ఆ గ్రామానికి శత్రువు అయ్యాడు. ఎక్కడ దొరికిన అక్కడ తగలబెట్టేస్తున్నారు, చంపుతున్నారు. వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు తొమ్మిదో అధ్యాయము యాభై మూడో వచనం చదవండి. ఆ అబీమెలెకు తల మీద బేతేలు నొద్ద ఒక పెద్ద గోపురం ఉందంట. అక్కడ ఒక స్త్రీ ఏం చేసిందంట, వీడు పాడైనోడి గోడ మటత్తుండు రాని అని ఏం చేసింది, తిరగల రాయి అంటే ఇసురురాయి తెలుసుగా మీకు, తెలుసా అమ్మ ఇసురురాయి? ఎంతమంది తలలు నరికించాడు? డెబ్బై మంది తమ్ముళ్ళ తలలు, తమ్ముళ్ళు లేక అన్నలు కావచ్చు, పెద్దలు కూడా ఉండొచ్చు. వాళ్ళందరినీ చంపినందుకు పైనుంచేసింది ఏం చేసిందామా, ఇసిరే తిరుగురాయి తీసి తల మీద వేసిందంట. తల ఏమైంది? కపాలము పగిలిపోయింది. తల మీద ఎందుకు వేసింది? తలలు తీయించాడు కాబట్టి తలే పగిలిపోయి పక్కన వాడితో అన్నాడంట, అయ్యో నేను ఒక స్త్రీ చేతిలో చచ్చానని నాకు పేరు రాకుండా ఉండాలని పొడుగురా నాయన అన్నాడంట. ఎందుకు వచ్చింది ఆ పాతకం చెప్పండి? చేసిన శిక్ష తప్పకుండా మన మీదకి వస్తుంది. ఇప్పుడు ఇద్దరిని చూసాం, ఎవరి పేరు వాళ్ళ పేరు చెప్పండి. స్తోత్రమేనా? మాకేం తెలుసు అన్నమాట చూడగాకరి, మీకు వందనాలు. ఆహాబు కుటుంబంలో ఆహాబు యెజెబెలు చేసిన తప్పు కుమారుల మీదకి వచ్చింది. డెబ్బై మంది తలలు, కుమారులందరూ చచ్చిపోయారు. ఇప్పుడు అబీమెలెకు చేసిన తప్పు అబీమెలెక్కి వచ్చింది. ఎన్ని సంవత్సరాలు అయింది? ఆగిందా? మీరు అనుకుంటున్నారు దేవుడు చూడట్లేదులే, నాకేం పర్లేదులే, నేనేం చేసినా బాగానే ఉంటాలే అనుకుంటున్నావు. టైం పెడుతున్నాడు దేవుడు, గుర్తుంచుకో. మూడు సంవత్సరాలే చూడొచ్చు, నాలుగు సంవత్సరాలు. ఆయన ప్రేమ, ఆయన దయామయుడు, ప్రేమామయుడు, కరుణామయుడు కాబట్టి ఆయన ఇంకనైనా మారుద్దేమో, ఇంకనైనా మారుతాడేమో అని చూస్తున్నాడేమో. హఠాత్తుగా ఎప్పుడు నీ మీదికి శాపం వస్తుంది నీకు తెలియదు. రక్షణ పొందిన తర్వాతనైనా నువ్వు మారలేకపోతే ఆ శాపము రెండంతలుగా ఉంటది. రక్షణ పొందకముందు ఒక వంతు శాపం అయితే, రక్షణ పొందిన తర్వాత నువ్వు మారలేకపోతే రెండంతలుగా ఉంటది. ఒక మాట చదివి నేను ముగిస్తాను.
లూకా సువార్త పదమూడో అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు ఒక మాట రాయబడింది. ఒక అంజూరపు చెట్టును ఆ ఆ ఆ ఆ ఆ ఎక్కడుంది? ద్రాక్ష తోటలోనా? ద్రాక్ష తోటలో ఒక అంజూర చెట్టు ఉంది, అంతేనా? ఒక ద్రాక్ష తోటలో ఒక అంజూర చెట్టు ఉందంట. ఆ చెట్టు అంట మూడేళ్ల నుంచి చూస్తున్నాడంట. మూడేళ్ల నుంచి చూసినా కానీ ఎప్పుడు చూసినా కాయలు కనపడట్లేదంట. యజమాని అన్నాడంట, ఇది బీకి అవతల పారై అన్నాడంట. ఆ యజమాని ఆ తోట పనివాడు ఏమంటున్నాడంట, ఇదొక్క సంవత్సరం చూస్తాయా, ఇదొక్క సంవత్సరం చూస్తాయా, లేకుంటే తీసేస్తాయి నువ్వు చెప్పినట్టే అంటున్నాడంట. అర్థమవుతుందా మీకు నేను చెప్పే మాట? ఇదొక్క సంవత్సరం చూస్తాయా లేకపోతే తీసేస్తాయా అంటున్నాడు. అంటే ఆ తోట అంటే ఏంటిది చెప్పండి? సంఘం. అర్థమవుతుందా? తోట అంటే సంఘం. కాయలు చూసే ఆయన ఎవరు? నీ క్రియలు చూసేది దేవుడు. బతిలాడేది ఎవరు? మీకు అందరికి తెలిసి ఉండాలి బాగా. బతిలాడేది ఎవరు? ఇదొక్క సంవత్సరం ఆగయ్యా, ఇదొక్క సంవత్సరం చూద్దాం, ఎవరు? సేవకుడు. అర్థమవుతుందా? నువ్వు మంచి ఫలాలు ఫలిస్తున్నావో చెడ్డ ఫలాలు ఫలిస్తున్నావో అది నిన్ను నువ్వే పరీక్షించి చూసుకో. మంచి లేకుంటే నీ పాదులో ఏముందో తెలుసా? నీ చెట్టు ఏరన గొడ్డలి ఉంచబడింది. తీసేసక్కనే ఒక చెట్టును అన్నాడు, చెట్టు కాయలు చూస్తుంటే లేవంట, ఇంకా నువ్వు కాయకుందుగాక అన్నాడు. అన్నప్పుడు ఆ చెట్టు ఏమైపోయింది? ఎండిపోయిందా పచ్చగుందా? మరి ఇప్పుడు ఎందుకు అన్నట్లు ఆ మాట చెప్పండి? సేవకుడు చెప్పే మాటను బట్టి ఇకనైనా తన జీవితాన్ని మార్చుకుంటారేమని సేవకుడు ఏం చేస్తున్నాడు? అయ్యా అయ్యా ఇది ఒక్కసారి క్షమించలేయ్యా, బిడ్డ పొరపాటు చేసింది ఒక్కసారి క్షమించయ్యా, తెలియదులేయ్యా అని ఏం చేస్తున్నాడు? మోషే ఏం చేశాడు? ఇశ్రాయేలు ప్రజలకు అడ్డము నిలబడి, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలను చంపేయటం కంటే నన్ను జీవ గ్రంథంలో నా పేరు తుడిచేయి. ఇంత సమూహాన్ని నడిపించిన నీవు ఇక్కడికి అరణ్యం నువ్వు తీసుకొచ్చి దేవుడు కాపాడలేక చంపేశాడు అంటారు, నా పేరు జీవ గ్రంథంలోంచి తీసివేయి అంటాడు. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా నేను చెప్పిన వాక్యం. అర్థమైందా తల్లి? ఎంతవరకు అర్థమైంది? యేసు రక్తమే జయం. తల్లిదండ్రులు చేసిన తప్పులు, పాపాలు, శాపాలు అవన్నీ మన దగ్గరే ఉంటాయి. అవి విడిచిపెట్టి ప్రార్థన చేస్తే నువ్వు పాదులో సంఘం అనే తోటలో ఉంటావు. ఇది నేను చెప్పే మాట.
నువ్వు సంఘములో స్థిరముగా నిలబడాలంటే నువ్వు చేసిన తప్పులు పొరపాట్లన్నీ ఒప్పుకొని పశ్చాత్తాపడి ఆహాబు వలె ప్రార్థన చేస్తే దేవుడు ఆ శాపాన్ని తీసివేస్తాడు. లేదు నేను అలాగే నడుస్తానన్నావు అనుకో, నీ మొదట గొడ్డలు ఉంచబడిద్ది, నరికి నువ్వు నరకములో కాలిపోతావు. నువ్వు తోటలో ఉండవు. నామకార్థానికి నువ్వు సంకన బైబిల్ పెట్టుకొని చర్చికి వచ్చిపోయినంత మాత్రాన నీ పేరు అక్కడ రాయబడి ఉండదు. ఒక మారు నీ పాపాలన్నీ కడగటానికి ఆయన పరిశుద్ధ రక్తాన్ని చిందించాడు. తన రక్తము చేత వాటంతా కడిగేశాడు. మరలా రక్తము మీద కూడా నువ్వు నమ్మకము లేక, లోబడలేక నువ్వు మరలా లోక సంబంధమైన ఆశల వైపు, పాపం వైపు నీ తిరిగితే మరలా నీ నీ పేరు జీవ గ్రంథములో కనపడదు. నువ్వు చేసిన పాపం కనపడదు. జాగ్రత్త. నువ్వు ఆ పాదులో ఉండాలనుకుంటున్నావో, ఊడబెరుక్కోవాలనుకుంటున్నావో, అది నీకే దేవుడు ఛాయిస్ ఇచ్చాడు. ఏది కావాలో నీకు ఆలోచన చేసుకో. మా పిల్లలు అయినట్లే, మా పిల్లలు అలా చేస్తున్నారు, మా పిల్లలు ఇలా చేస్తున్నారు అంటే నువ్వేం చేసావు? నీ పిల్లలు కూడా అదే చేస్తారు. దాంట్లో సచ్చు లేదు. నువ్వు ప్రార్థన చేస్తే నీ పిల్లలు ప్రార్థన చేస్తారు. మాట వినట్లేదంటే దానికి కొద్ది వయసు వచ్చింది అనక లెక్క వేరు. కానీ మనము చేసే ప్రార్థన, మనము చేసే పాపము మన బిడ్డల మీద ఉంటుందని ఆలోచన చేసుకోవాలి. శాపం వేలుబడి చేస్తుంది, శాపం విడిచిపెట్టదు. దాన్ని విడిచిపెట్టాలంటే మనం పాపాన్ని ముందు విడిచిపెట్టాలి. అప్పుడు దేవుడు మనల్ని నడిపిస్తాడు. విన్న వాక్యం మీ అందరి హృదయాల దేవుడు నీరు కట్టి ఫలింపు దాయిచేయండి గాక. హల్లెలూయా.